Hi hello welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ముల్లంగి పచ్చడి అండి. ముల్లంగి పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది వచ్చేసి నేను వచ్చేసి పల్లీలతో అయితే చేస్తున్నానండి. ఇది వచ్చేసి టూ త్రీ డేస్ అయితే నిల్వ ఉంటుంది. అలాగే మనము వన్ వీక్ కూడా నిల్వ ఉండేలాగా చేసుకోవచ్చండి. మేము ఒక రెండు మూడు రోజులకి తినేస్తాం కాబట్టి పల్లీలతో చేసుకుంటున్నానండి. ముందుగా నేను వచ్చేసి ఒక మూడు ముల్లంగిలు తీసుకొని శుభ్రంగా కడిగి చెక్కు తీసుకుని ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకున్నానండి. దీనికి కావాల్సినటివి జీలకర్ర, మెంతులు, ధనియాలు, అలాగే పచ్చిశనగపప్పు, పల్లీలు కూడా వేసుకుంటున్నానండి. పల్లీలు వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పల్లీలు, ఎండుమిర్చి అండి, తగినన్ని ఎండుమిర్చి, చింతపండు, ఉల్లిపాయలు తీసుకోవాలండి. ఇవన్నీ తీసుకొని ఒక బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయిన తర్వాత ఎండుమిర్చి వేసి వేయించుకోవాలండి. దోరగా వేయించుకోవాలి, మరి బ్లాక్గా కాకుండా. చూడండి, ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత ధనియాలు, మెంతులు, జీలకర్ర కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి వేయించేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక ఇంగువ ముక్క వేసుకుంటున్నానండి. నా దగ్గర ఇంగువ పొడి లేదు, అందుకనేసి నేను ఇంగువని ఇలాగా వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత వీటిని పక్కన తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే బాండిల్లో ఇంకొద్దిగా ఆయిల్ యాడ్చుకొని మనము పల్లీలు, పచ్చిశనగపప్పు కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా దోరగా వేయించేసుకొని వీటిని కూడా మనము పక్కన తీసి పెట్టేసుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత అదే కడాయిలో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ముక్కల్ని కూడా వేసి వేయించుకోవాలండి. ఇందులో చూడండి, వాటర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నిదానంగా సిమ్లో పెట్టుకొని వాటర్ కంటెంట్ మనకు లేకుండా ఉండేలాగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు కూడా వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు చింతపండును కూడా మనము కడిగి పక్కన పెట్టుకున్న చింతపండుని ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చూడండి, వాటర్ అనేది అస్సలు లేకుండా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపి చూడండి, ముక్కలు మనకు కొద్దిగా బాగా వేగాయి కదండి. ఇప్పుడు ఈ విధంగా వేగిపోవాలి. చూడండి, మనకు ముల్లంగిలో వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ విధంగా వేయించేసుకోవాలి. ఇప్పుడు మనము మిక్సీ జార్లో ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, పల్లీలు, పచ్చిశనగపప్పు వేసి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం బరక్గానే మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ముల్లంగి ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపి మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకోవాలి.
పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు కడాయి పెట్టుకొనేసి ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని వేయించుకోవాలండి. పోపు అంతా బాగా వేయించుకున్న తర్వాత చూడండి ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడిని కూడా ఇందులో వేసి కలిపేసుకోవాలండి. అంతే, ఎంతో రుచికరమైన ముల్లంగి పచ్చడి తయారైపోయిందండి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. వేడివేడి అన్నంలో ముల్లంగి పచ్చడి వేసుకొని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీలో ఎంతమందికి ముల్లంగి పచ్చడితో తినడం ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.